శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మనకి రాశి ఫలములు, ఈ రాశి ఫలాలకు వచ్చేస్తే మన పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఏంటి అసలు ఈ నెల గత నెల కంటే కూడా ఈ నెల బాగుందా బాలేదా, గత నెల పడ్డట్టు లేదా గత సంవత్సరం పడ్డట్టు ఇబ్బందులు పడతామా, ఇటువంటివన్నీ కూడాను మనకి ఆలోచన వస్తూ ఉంటుంది. కాబట్టి మరి వీటికి ఏం చేయాలి, ఏ పరిహారం, ఏ రాశి వారు ఏ పరిహారం చేసుకోవచ్చు, అది కూడా అత్యంత తేలికగా పరిహారం చేసుకోవచ్చు. అంటే ఏదో పెద్ద పెద్ద హోమాలు పూజలు ఇలా కాకుండా అత్యంత తేలిగ్గా మనకు సామాన్యుడు కూడా చేసుకోగలిగేంత తక్కువ ఖర్చుతో ఉన్నటువంటి పరిహారాలు ఎట్లా చేసుకోవచ్చు, ఏమిటి, అవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుంటూ ఉందాం. ఎందుకంటే ఈ పరిహారాలు ఎందుకు చేసుకోవాలి అంటే, పరిహారాలు చేసుకోవటం వల్ల మనకి వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో దానికి సుఖంగా అనుభవించేటట్టుగా ఉంటుంది. ఒకవేళ రాసుల్లో మనకి చెడు తగులుతుంది, చెడు కూడా ఏమన్నా సూచిస్తే ఆ చెడుని తప్పించుకోవచ్చు. అందుకోసం పరిహారాలు చేసుకోవాలి. అంతేకాని ఇవన్నీ ఉత్తది, ఇవన్నీ చాదస్తం అని కనుక ఎవ్వరు వదిలిపెట్టినా సరే వారు ఆ కష్టాన్ని అనుభవిస్తూ బాధపడాల్సి వస్తుంది. అలా కాకుండా మనం భగవత్ ప్రీతిగా ఏ రాశి వారు ఆ రాశికి సంబంధించిన పరిహారాలను కనుక చేసుకుంటూ చక్కగా, మనకు ఇప్పుడు ముందే చెప్పుకుంటున్నాం కదా మనము ఎట్లా ఉంటుంది ఏంది అని, సుఖాన్ని వస్తే అక్కడ దాచిపెట్టుకుంటూ, అంటే మనకి ఏదైనా లాభం వచ్చేది ఉందనుకోండి, పైసా లాభం వచ్చేది ఉంటే దాన్ని ఎంతవరకు ఖర్చు పెట్టాలి, ఎంతవరకు దాచిపెట్టుకోవాలి చూసుకుంటూ రాబోయే కష్టానికి ఇవి దోహదపడేటట్లుగా మనము మన జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధముగా మనం ఈ యొక్క పరిహారాలకి రాశి ఫలాలు, అసలు ఈ జాతకాలు తెలుసుకోవటము, రాశి ఫలాలు తెలుసుకోవడం, ఇవన్నీ కూడా అందుకే ఉన్నాయి. రాబోయే కష్టాన్ని కొంత ముందుగా తెలుసుకొని దానికి సంబంధించి జాగ్రత్త పడటం కోసమే ఈ రాశి ఫలాలు ఇవి ఉన్నాయి. ఇది ఇందులో అందరివి ఉంటాయి. అంటే ఉద్యోగస్తులు ఉంటుంది, వ్యవసాయం ఉంటుంది, చదువుకునే వాళ్ళకు ఉంటుంది, ఇలా అన్ని రంగాల వాళ్ళు కూడాను ఎలా జీవించాలి. చదువుకునే వాళ్ళకు నష్టం ఏంటండి అంటే గుర్తుండకపోవడం చదివింది, అంతేకాకుండా వాళ్ళు పరీక్ష సమయానికి వచ్చేసరికి భయపడటం చేయటం ఇట్లా చేస్తూ ఉంటారు. వ్యవసాయం వ్యవసాయం అనగానే అక్కడ ఎంత లాభం వస్తుంది, ఇప్పుడు పురుగులు అవి అన్న పట్టి చేసి ఉంటాయా, కోత మంచిగా కాపు వస్తుందా లేదా, ఇలా అన్ని రకాల. వృశ్చిక రాశి, ఈ రాశి వారికి దూకుడు స్వభావం గతంలో బాగా ఉండేది. గత నెల వరకు పోల్చుకుంటే ఆ దూకుడు స్వభావం ఈ నెలలో తగ్గుముఖం పడుతుంది. కొంత శాంతియుతంగా వ్యవహరిస్తూ ఉంటారు. మాట్లాడే విధానం కూడా గతంలో కంటే ఇప్పుడు మారి మార్పులు అంటే శాంతంగా మాట్లాడే సూచనలు కనపడుతూ ఉన్నాయి. ఇది ఈ విధంగానే మీరు ముందుకు వెళ్తూ ఉండండి, అక్కడ లాభాన్ని చేకూర్చుకుంటారు. కానీ మీకు పాత ఇంతకుముందు ఇట్లనే ఉండేవాడు అని అనుకునేటువంటి వారు కూడా ఇంకా మీకు లేకుండా పోరు, ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా మీరు జాగ్రత్త వహించి కనుక ఉన్నట్లయితే ఆ దూకుడు స్వభావం పోయింది అన్నది వాళ్ళ దగ్గర కూడా వచ్చి మీతో కలిసిమెలిసి ఉండేది కనపడుతూ ఉంది. అందరితో కలిసిమెలిసి వెళ్తూ ఉంటారు. ధనలాభం కనపడుతూ ఉంది మీకు. శత్రు జయం కూడా, శత్రువుల మీద ఉన్నటువంటి అప్పటి వరకు శత్రువులతో మీరు పడుతున్నటువంటి కష్టాలు కూడా జయాన్ని సూచిస్తూ ఉంటాయి. కాబట్టి శత్రువుల మీద జయం కలుగుతుంది. ఇది ఇలా వ్యవహరిస్తే, అది కూడా ఇలా శాంతంగా వ్యవహరిస్తే మాత్రమే శత్రు జయం, అది గుర్తుపెట్టుకోండి ఈ రాశి వారికి. ఇక ఈ రాశి వారి వ్యవసాయ రంగంలో వ్యవసాయం అనుకూలంగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్నటువంటి వారు మీకు చక్కటి సలహాలు ఇచ్చి ఇంకా మీ వ్యవసాయాన్ని పెంపొందింపజేసే విధముగా మీకు ఆ వ్యవసాయ రంగంలో తోడ్పడుతూ ఉంటారు. ఇక విద్యార్థులు విద్యార్థులు పరీక్షాకాలం కనుక ఉన్నట్లయితే పరీక్షలు బాగా రాస్తూ ఉంటారు, అందులో సందేహం లేదు. మీరు కష్టపడి చదవవలసి వస్తున్నప్పటికీ కూడాను సమయానికి మీకు ఆ ప్రశ్నలు గుర్తు రావడము, చకచకా రాయడము జరుగుతూ ఉంటుంది. మీరు స్టేజీ ఫియర్ ఏదైతే ఉందో, సభాపిరికి అంటారు దాన్ని, దాన్ని వదిలిపెట్టండి. ఆ పిరికితనం పోయి ఏం కాదు, ఏదైతే అదైంది మన స్టేజ్ మీద మాట్లాడాలి అన్న రీతిలో మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి. అన్ని రంగాలుగా బాగుంటుంది. ఈ రాశి వారిని ముఖ్యంగా గురుడిని పూజించండి. గురువుల్ని కానీ గురుగ్రహాన్ని కానీ పూజిస్తే సకల దేవతా అనుగ్రహం ఈ రాశి వారికి కలుగుతుంది. చక్కగా అలా ఉండి సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదిత్య హృదయ పారాయణం చేసుకోండి. ఆదిత్య హృదయ పారాయణం దేనికయ్యా అంటే శత్రు జయము బాగా పనికొస్తుంది. ఆరోగ్య విషయాలు అందరికీ అనుకూలంగా లేవు. సరే, అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా సూర్యారాధన చెయ్యండి. ప్రతి ఆదివారము కూడాను బెల్లంతో కూడుకున్న పాయసము పాయసం చేస్తాము. ఆవు పాలతో అన్నం ఉడికించి చక్కగా బెల్లము వేయండి, అంతేకాని పంచదార వేయొద్దు. బెల్లము వేసి సూర్యుడికి ప్రత్యక్ష నారాయణుడు మనకు కనపడుతూ ఉంటాడు. సూర్య భగవానుడు ప్రత్యక్షంగా సూర్యుడికి నివేదన పెట్టండి. పెట్టి దాన్ని మనం స్వీకరించినట్లయితే బెల్లం పాయసం అలా నాలుగు వారాల ఐదు వారాలు ఎన్ని వస్తే అన్ని వారాలు ప్రతి ఆదివారము కూడా తలస్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసుకొని ఆ పాయసాన్ని నివేదించినట్లయితే ద్వాదశ రాశుల వారికి కూడాను ఆరోగ్యం పట్ల కాస్త అనుకూలంగా ఉండే సూచనలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి నేను చెప్పిన ఈ పరిహారాలు పాటిస్తూ ఉండండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనేభ్యశ్చ రాహువే కేతవే నమః. ఇది చదువుకుంటూ ప్రతిరోజు కూడాను ఆ నవగ్రహాలకి ప్రదక్షిణ నమస్కారాలు చేయండి. నవగ్రహాలకి చాలామందికి వచ్చేటువంటి సందేహం ఏంటంటే, చేసే పని కూడా ఏంటంటే నవగ్రహాలకి ఒక మూడు చుట్ల ఏమో తిరిగి ఊరుకుంటారు. అలా కాకుండా ఇరవై ఏడు సార్లు నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. ఒక్కొక్క గ్రహానికి మూడు సార్లు చొప్పున తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. తొమ్మిది ఇంటూ మూడు లెక్క వేసుకోండి, ఇరవై ఏడు వస్తుంది. ఇరవై ఏడు ప్రదక్షిణాలు నవగ్రహానికి నవగ్రహాలకు చేయండి. అప్పుడే మీరు, ఎందుకంటే అట్లా ఎందుకు చెప్తున్నా అంటే మనం ఏ దేవత గుడికి వెళ్ళినా గుర్తుపెట్టుకోండి, మూడు ఐదు ఇలా ప్రదక్షిణాలు చేస్తాం. మూడు కానీ ఐదు కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ నలభై ఒకటి కానీ నూట ఎనిమిది కానీ ఇలా పెంచుకుంటూ పోతూ ఉంటాం. కానీ నవగ్రహాల దగ్గరకు వచ్చేసరికి ఓ మూడు ప్రదక్షిణాలు చేసి ఊరుకుంటారు, లేదా తొమ్మిది ప్రదక్షిణాలు చేసి ఊరుకుంటారు. అంటే వాళ్ళకేమో ఒక్కొక్కటే ప్రదక్షిణ చేస్తాం. కనీసంగా మూడు చేయండి, ఒక్కొక్క గ్రహానికి మూడు వచ్చేటట్లుగా చేయండి. అలా చేసుకున్నట్లయితే ఆ నవగ్రహ అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి వారు కూడా నేను చెప్పినటువంటి ఈ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రనేభ్యశ్చ రాహవే కేతవే నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ నవగ్రహ ప్రదక్షిణ చేస్తూ మీరు ఏ దేవాలయానికి వెళ్ళారో ఆ దేవాలయ ప్రధాన దేవత శివుడి గుడిలో నవగ్రహాలు ఉంటే శివుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అమ్మవారి గుడిలో ఉంటే అమ్మవారికి మనస్ఫూర్తిగా, ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామికి మనస్ఫూర్తిగా, ఇలా ప్రధాన దేవతకు నమస్కారం చేసుకున్న తర్వాత నవగ్రహాలకు నమస్కారం చేసుకుని ప్రదక్షిణాలు చేసుకొని మళ్ళీ ప్రధాన దేవతకు ప్రదక్షిణ నమస్కారాలు చేయండి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ ద్వాదశ రాశిలో కూడా మీకు అనుకూలత ఉండాలి అంటే మాత్రం ఈ విధంగా చేసుకోండి. మీకు నవగ్రహ అనుగ్రహం కలిగి సుఖంగా ఉంటారు. స్వస్తి.